Welcome to M G nine news. Adoni జిల్లా చెయ్యకపోతే మిలిటెంట్ ఉద్యమాలకు సిద్ధం. ఆదోని జిల్లా సాధనకై స్థానిక సంస్థల ఎన్నికలను బహిష్కరిస్తాం. ఆదోని జిల్లా ఏర్పాటుకై ఆదోని జిల్లా సాధన జేఏసీ ఆధ్వర్యంలో సోమవారం ఐదు నియోజకవర్గాల విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల జేఏసీ నాయకులు వి- విధి తిరుమలేష్, కాజా రమేష్, ఉదయ్ కృష్ణ, ఆఫ్రిది రఘు, దస్తగిరి అఖండ మాట్లాడుతూ ఆదోని ప్రాంతాన్ని జిల్లా చేసేంత వరకు ఉద్యమాలు ఆపబోమని, అవసరమైతే సీఎం చంద్రబాబు ఇల్లు ముట్టడి కూడా చేస్తామని హెచ్చరించారు. ముఖ్యంగా కర్నూలు పశ్చిమ ప్రాంతమైన మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, పత్తికొండ నియోజకవర్గాల్లో కరువు వలసలు ఆగాలన్న, నిరక్ష రాస్యత తగ్గాలన్న ఆదోనిని జిల్లా చేయాల్సిందే అని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలోకి దూసుకు వెళ్లడానికి ప్రయత్నించిన విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకోవడం జరిగింది. తోపులాట అనంతరం జిల్లా కలెక్టర్ ఏ సిరి విద్యార్థి సంఘాల దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ నాయకులు సీమ కృష్ణ, భాస్కర్, రవి తదితరులు సంఘీభావం తెలిపారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా. జై ఆదోని! జై ఆదోని! ప్రకటించాలి.
వలసలు ఆగాలంటే, విద్యా వైద్యం రావాలంటే, అక్షరాస్యత పెరగాలంటే, పరిశ్రమలు రావాలంటే సాధిద్దాం ఆదోని జిల్లాను.